మరి మిగతా వాళ్ళంతా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఎక్కడికక్కడ అలర్ట్గా అయ్యి పని చేస్తూ ప్రభుత్వ అధికారులకు కూడా సూచనలు చేసే విధంగా సెక్రటేరియట్లోనే ఒక మరి కంట్రోల్ రూమ్ లాగా ఏర్పాటు చేసుకొని అటు ముఖ్యమంత్రి గారు, ఇటు సిఎస్ గారు, సంబంధిత మంత్రులందరూ కూడా ఫీల్డ్లో ఉండి అలర్ట్ చేసినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ క్రమంలో నిన్న నల్గొండ, ఖమ్మం చూసుకొని ఈరోజు మరి Mahabubabad జిల్లాకు వారు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి స్థానిక మన Mahabubabad ఎంపీ గారు, అదేవిధంగా డోర్నకల్, మహబూబాబాద్, మరి భూపాలపల్లి, వరంగల్, పాలకుర్తి ఎమ్మెల్యేలు, అదేవిధంగా సోదరులు ప్రభుత్వ సలహాదారులు అయినటువంటి వేం నరేంద్రన్న గారు, మరి అదేవిధంగా ఇల్లెందు ఎమ్మెల్యే గారు, మా కలెక్టర్, ఎస్పీ, ఇతర శాఖల అధికారులు, మున్సిపల్ కమి చైర్మన్ గారు, అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా రెడ్ జోన్ కింద Mahabubabad జిల్లా లేదు, ఏది మనకు ముందు వచ్చినప్పుడు రెడ్ అలర్ట్ కింద లేకుంటుండే, కొంచెం ఫ్రీగా ఉన్నాము. కానీ మొత్తం రెడ్ జోన్ కింద Mahabubabad కానీ ములుగు సైడు, ఇంకా భూపాలపల్లి అటు సైడు ఉండే. కానీ సడన్ గా ముప్పై ఒకటి నాడు సాయంత్రం ఇది ఎఫెక్ట్ అయి తెల్లారి వరకు గ్రామాలలోకి నీళ్ళు వస్తే మరి ఎంతో సమన్వయంతో స్థానికంగా ఉండేటువంటి జిల్లా యంత్రాంగం అంతా అలర్ట్గా పనిచేసి ఇవాళ సీతారాం నాయక్ తండా ప్రజల్ని కానీ, రావిరాల Mahabubabad జిల్లాలో కూడా Mahabubabad నియోజకవర్గంలో రావిరాల గ్రామంలో కూడా పెద్ద ఎత్తున పశు చెట్లను రాత్రి రెండున్నర మూడు గంటల వరకు పోలీస్ అధికారులు, కలెక్టర్స్, ఇతర శాఖల మెడికల్ అండ్ హెల్త్ కానీ, శానిటేషన్ సంబంధించినటువంటి డిపిఓలు కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్, రెవెన్యూ, పోలీస్ మంచి చక్కని కోఆర్డినేషన్తో ఇప్పటి వరకు మంచి పని చేసుకోవడం మూలంగా ప్రాణ నష్టము జరగలేదు. కాబట్టి ఇట్లాంటి ఎట్లా విపత్తులు ఎప్పుడొచ్చినా సమర్థవంతంగా సమన్వయంతో ముందు చూపుతో మరి జిల్లాల వారీగా, మండలాల వారీగా కోఆర్డినేషన్ టీమ్స్ కూడా మనం ఏర్పాటు చేసుకొని, నేను మొన్ననే మరి ఆ రోజు నైట్ ఇక్కడికి వచ్చిన రెండు రోజుల క్రితం నైట్ వచ్చి ఇక్కడ నైట్ హాల్ట్ చేసి ములుగు చూసుకొని ఇక్కడికి వచ్చి అధికారులతో రివ్యూ చేసి తెల్లారి వరకు అందరికి కూడా పునరావాసం కానీ ఇతరత్ర ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసి బాగా నష్టపోయినటువంటి వాళ్ళకు కూడా సీతారాం నాయక్ తండలో కానీ, రావిరాలలో కానీ అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు, మరి అదే విధంగా పోలీస్ అధికారులు, కలెక్టర్ గారు సమన్వయంతో, ఎస్పీ గారు అందరి సమన్వయంతో వాళ్ళకు నిత్యావసర వస్తువులను కూడా అందించి కొంత రిలీఫ్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అధికారులు అందరం కూడా ఎప్పుడు ఈ యొక్క ఇప్పుడు ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయిందో అది ఖచ్చితంగా ఒక హిస్టరీ లాగా నోట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేటువంటి అధికారులకు కూడా ఇవి ఒక హెచ్చరిక లాగా, వర్షాలు పడుతుంటే ఈ వాగు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది, ఏ ఊరికి ఎఫెక్ట్ అవుతుంది, ఆ ఊరికి దగ్గర.